కదిరి కదిరి కందులు
అవే మామ.
కందులు కడుగుతాను అబద్ధం కదా.
ఇంకేంపా ఏమే?
సరే,
మీ తాతగారు తండ్రి గారు మా పాద సేవ చేస్తున్నారు.
మీ తాతగారు మీ తండ్రి గారు మా పాద సేవ చేస్తా ఉంటారు.
అవునా?
మా నువ్వు కానీ మా పాద సేవ చేస్తున్నారు తలారి.
నువ్వు కానీ మా పాద సేవ
ఛీ ఛీ, వాళ్ళంటే జరిగి జరగని నా కొడుకులు చేసుకుంటాను, మాకేం కర్మ?
ఏయ్ కూర్చోరా కూర్చోరా ఫస్ట్.
ఏమిట్రా?
అంత సీన్లే. వాళ్ళకంటే కూలీలు చేసుకుంటాను, మాకు రోజు చూడండి, మాకేం కర్మ
ఏయ్ పాద సేవ చేసుకోబాయ్.
ఏ పాద సేవ చేసుకోవా?
పట్టింది. కూర్చోాలా?
కూర్చో.
కూర్చో.
ఏం రాత వచ్చిందా స్వామి, కన్నోళ్ళ కాళ్ళు పట్టుకుంటే.
చిచ్చి చిచ్చి
ఛీ ఛీ, ఓ కాళ్ళు మార్చు.
ఏయ్ ఏమి
ఏమి
యాన్న గలీజ్ దొక్కొచ్చినావా నువ్వే?
ఎవర్రా? ఏ పాద సేవ చేయరు, బిల్ల మెట్లు వేసుకున్నట్లు ఉండాలి.
బిల్ల మెట్లు వేసుకోండి, బిల్ల బిల్ల మెట్లు వేసుకో,
బిల్ల మెట్లు వేసుకొని పొడికి
తప్పు తప్పు పెట్టుకోండి బిల్ల మెట్లు.
కడిగేలా
అడుగు.
కాలు మార్చా కాలు మార్చా ఈ పక్క.
కడిగేసిన ఏం చేయాలా?
పాద సేవ
పాద సేవ చేయి.
బాగా తీసుకుంటే ఉండాలా ఇట్లా
మంచి మంచి పాట పాడరా. మంచి
మంచి పాట పాడు, ఊపుండే పాట పాడు, సొమ్మగా నిద్రపోవాలా.
మంచి పాట బాగుండాలా. నువ్వా ఏమో మొగుడు రావు.
రా ఇంక పాట ఇంక పాట చెప్పు నిద్రపోవాలంటే
ఏమిట్రా?
ఉండి ఉండి అట్లా
ఏమిటంటే మేము పావుటే పాడతాం లేప్ప.
పాడు పాడు పాడు.
ఆ పాడు.
ఇంత పని చేసిన వాళ్ళు ఆ పని చేసిన కాళ్ళు అట్లా వేసుకో, ఎందుకు ఉత్తేతో కాళ్ళు.
ఈ పక్క పెట్టు, కాలు ఈ పక్క పెట్టు. అట్లా అట్లే ఉండు. బా ఏం కాలరా నీకు?
సుఖంలోకెక్కినాడు చక్కగా.
తలకాయ మీద ఇట్లా పట్టుకొని ముందర చెప్పు, ఆరు దేవతల. కూర్చో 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 కూర్చో.
ఏం పాట నువ్వు పాడుతున్నది?
ఏం బా ఏం బాగా ఊపుగా
ఏం పాట పాడుతున్నది?
ఏ నేను చచ్చిపోయినా.
ఉన్నాడు
మంచి పాట పాడు,
రెడ్డి పాట రెడ్డి పాట రెడ్డి పాట.
మంచి పాట.
రెడ్డి పాట పాడు.
రెడ్డి వారిని పగుడుతా అంటే పదహారు పల్లెలు పగినట్టు ఉండాల అట్ల పాట.
అవును అవును.
ఆహా, పంచి కట్టుకొని
తెల్ల పంచి కట్టుకొని
ఏమిటి పాట అది?
నువ్వే కదా పగడాలనిందే
రెడ్డి పాట నేనేం చచ్చిపోయినా నేనేం చచ్చిపోయినా
అట్లా పాట పాడాది? ఏ చచ్చిపోయామరా ఏ వరుస నా కొడక,
ఇంకా ఎప్పుడు ఇంకా ఇంకా మంచిదా?
మంచి పాట పాడు. ఆ
ఏమో దిక్కు తెలియక
నువ్వు పడే చేతరాదు కానీ నేను పడతాను రా.
ఏం పాట పాడేది? ఏం పాట పాడేదో సరేలే, నా చేత కాదు, నువ్వే ఏదో చెప్పుకుందిరా.
నీకు పడే చేతరు కానీ నేను పడతాను రా.
సరే, నీకు పాడా చేతరాదు కానీ
చేతగా నా కొడుకు పిలిచి మా పానాలు
ఏ ఊర్రా
నిన్ను కాదు దీన్ని కొట్టేదే లొట్ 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 అని వెళ్ళిపోతాను లేదా?
మరి.
చెప్పుపా. మైక్ బాగానే వస్తుందిలే,
ఇప్పుడు నా యొక్క మనమున ఒక కోర నిలుచున్నాను.
నీకు దిక్కు తెలియక. ఏంపా?
రామలక్ష్మణ చెరువు చెంతకు వెళ్ళి నా కుమారులు చేస్తున్న సేద్యము కళ్ళారా చూడాలని నా మనమున తెలుస్తున్నాను రా తలారి.
వెళ్ళి ఆహా అలాగనే పదం పదప్పా.
మరి అలాగనే వెళ్దామా?
ఆహా. ఏ.
ఊరే పడుగుండాలు పైన మయ్యాడు రాఘవలారెడ్డి.
భలే ఓలుగుండాను పైన మాయాడు రఘవలారెడ్డి నేను. భలే ఒకటి రెండు మూడామడల్లాను రాఘవలారెడ్డి. ఒకటి రెండు మూడు ఐదామడల్లాను రాఘవలారెడ్డి. భలే రామ లక్ష్మణ తెంపుల చాటికి చేరవచ్చినాడు రెడ్డి. భలే రామ లక్ష్మణ చెరువుల చెంతకు రెడ్డి పోతాడు రెడ్డి. భలే రామ లక్ష్మణ చెరువులోనైనా కన్నల చూశాడు రెడ్డి. ఓరి తలారి, ఆ రామ లక్ష్మణ చెరువులు చూడగా నిండు నిబ్బాల ఆడుతున్నవి.
ఆహా ఆడుతున్నాయి,
పక్కవారి సేతము పట్టకరతున్నది, నా యొక్క సేతము బందరమైనది.
ఆహా పటికరుతున్నాయి, ఆహా మరి
కావున ఆ సేతు మట్టం చేసిన కర్ణేమో. ఇదిగో నా కొడుకు పెద్ద గోవిందరెడ్డి ఆకు తోటలు నిచ్చి తెచ్చుకుని తీగలు కడుతున్నాడు చూడు, అడుగు విచారించము.
అవును అవునుపా, అలాగా అలాగనే విచారించుకోవచ్చు దేవా. సరే పైస్తలే. పోరా రే సూర్యుడు జాబిలి వాటేసుకుంటే ఎర్రోయ్. పోరా రే చిరంజీవి మెగాస్టార్.
ఏం పాటరా?
సూర్యుడు జాబిలి వాటేసుకుంటే పోరా రే ఎర్రోయ్. పోరా రే ఎర్రోయ్. మేఘాన మెరిపించి వాటేసుకుంటే పోరా రే ఎర్రోయ్. ఈ రాఘవరెడ్డి కాదు నాశనము కాదు అడి ఈడా నాకు తెలుసు. ఈడు గేవునూరు పల్లి బాలుగోడు ఈడు ఇటుకొచ్చి బిల్డప్లు తింటాడు దొంగ నా కొడుకు. మళ్ళీ అంగం లేకపోతే మా మాని కాళ్ళు పట్టుకుంటాడు ఈడు. వీటికొచ్చేది రెడ్డి వాడు ఈడు అనుకుంటా. ఏందిలే ఒక భయపడేది, సేద్యాలు కట్టకి పోయొచ్చేది. ఆహా ఆహా రామచంద్రుడ రణ్యవాసము పోయనని తెలియంగను, ఓడి పోయనని తెలియంగను. ఆహా భరతడు దుఃఖముంది కైకను నిందించను. రెడ్డి మఠాల్లో వాళ్ళకించాడు తలహరి వాడు.
ఒరే రావణ చోన తిరువులు కాటికి తలరిపోతాడు ఆ వేళలోన. అవును మధ్యమనియో మడుగులు కాటికి తలరిపోతాడు ఆ వేళలోన. అవును రావణ చోన చెరువులు కాటికి చేరవచ్చినాడు అలహరివాడు. ఆహా, ఇవే కాబోలు ఇక రామలక్ష్మణ చెరువులు మధ్య మానవులు సేద్యములు చేసేవారు ఎవరు కనపడలేదు. ఎక్కడ ఉండారో ఏమో అడిగి విచారించింది కాక. అయ్యా గోవిందరెడ్డి, రాజు రాజా
బిడ్డలే గోవిందల రెడ్డి బిడ్డలే ఆ స్థానమునకు బిడ్డలే గోవింద బిడ్డలే.
ఏమిటికా రా ఇట్లా, లే రా ఇట్లా రా. ఎవరు నువ్వా? మా ఇంటికాడ కోడిపి తినేసింది ఎవరు చెప్పు. ఏ మూడు చేతలకు దోశ పెట్టింటే కోడిపి తినేసినావు, ఇంకేందనుకుంటాడావా?
కోడి మీద ఎవరది? నేను గొలకరు మాదిరి కొట్టి
తుడుసు మూతే అట్లా బా ఎట్లా తింటే.
గొలకని అనుకుంటు కదా.
ఎవరు నువ్వా?
నేనా? నువ్వే ఊర్రా
ఏ ఓనుగుండా పరిపట్టణ వెళ్తున్నా రాగుండి కింద పనిచేసావు చల్లారోడా.
తల్లారోడు నువ్వా?
ఎవరు అనుకుంటున్నావా?
ఓరిని
నోరు తెరిచినా ఉంటున్నావు. ఎవరు చెప్పు, బిర్యానీ చెప్పు, ఎవరు నువ్వా?
ఏ నేనెవరు తెలుసా? ఓలుగుండ పరిపాలన చేసా పెద్ద రాఘవ రెడ్డి కుమారుడైన పెద్ద గోవిందుల రెడ్డి రా నేను.
గోవిందరెడ్డి నువ్వా? ఏంది అక్కమ్మ మాదిరి వేసినావు పైట చేర్పించల్లా అన్న.
ఏ ఏమి ఇక్కడ వచ్చిన కారణమా?
సిద్ధాన్ని కొట్టుకొచ్చిన కారణం ఏమంటున్నావు?
ఆ
మీ తండ్రి గారు రాఘురెడ్డి గారు నన్ను పంపించింది ఏమంటే, ఏ లోపర్నా కొడుక, నన్ను అట్లనింది దొంగనా కొడుక, నన్ను అట్లనింది మీ మీ నాయన ఇట్లా నిలబడుకుంటున్నా, ఏందిరా పుట్టకోసే, మళ్ళా ఏందిరా పుట్టకోసా, నేను మో నేను మోకొడతా అంటే మీ నాయన అట్లా అన్నాడు.
ఆ ఎవరిని అంటాను? ఏ మా తండ్రి గారు నిన్ను అన్నాడా?
ఏందిరా పుట్టకోస మీ నాయన అనేది, ఏంది అనేది
ఎవరు పుట్టకోసట్టాడు?
అట్లని మీ నాయన అన్నాడు.
నిన్ను అన్నాడా?
సేద్యాలు కట్టిపోయి పోర్ర కుక్క, పో పోర్ర కుక్క నీకే చెప్తా అనేదా. సేద్యాలు కట్టిపోయి సేద్యాలు మట్టంగా ఉండే కారణం ఏం చూసుకుని అప్పుడు ముండా అని అని నన్ను నన్ను అన్నాడు.
ఎవరు నన్ను అంటానువా? నిన్ను అన్నాడా? బతికిపోయినావు, తీసేసి
లేకంటే తీసి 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 ఎనిమిది బిల్లేలు వారేసినావు.
ఏంది లేదు.
ఏంది నువ్వు తీస్తాను?
ఏ మడక్కాయ మీద తెల్లకాయలు ఉండవా?
అయ్యా దిగవర్రా కొంచెం అట్లే అంగళ బస్ స్టాండ్ లేక నేను సస్తావా? ఈ నడవ లబ్బనేలే.
అట్లా పనులకి మేము రాము. దాడున్నాడు హరి.
సేద్యాన్ని మట్టంగా ఉండే కారణం ఏమో చెప్పు చెప్పు బిర్యానీ.
చేద్దాలు ఉండు మట్టన్ కారణం ఏమని అడుగుతున్నావా?
దయమ తిడతా అండి చూడ బిర్యానీ చెప్పు.
ఏ ఇంత చేద్దానికి కారణము
ఏంది గంగమ్మ గంగలమ్మ ఏం అప్పుడే పట్టినావు చెప్పమ్మా.
ఏడు మంది కొడుకులు మేము,
దయమ్మ చెప్తా, నీకే చెప్తాను చెప్పు.
ఏడు మంది కొడుకులము, ఆరు మంది కొడుకులకే.
ఏడు మంది అవును అవును ఏడు మంది మీ నాయనకు.
ఆ ఏ
అప్పుడు నువ్వు అందరికి పుట్టినావు నువ్వు. అయ్యా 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 కాదు కాదు కాదు,
ఎందరికంటే పెద్దవాడు అనాలా, ఎందరికంటే పెద్దవాడు నువ్వు అనాలా?
పెద్దోడు చిన్నోడు ఎందరికంటే పెద్దోడు నువ్వా?
అది అందరికంటే పెద్దవాడిని పెద్ద గోవిందం రెడ్డిని.
గోవిందరెడ్డి నువ్వా? కూర్చో, నిన్నే అడగమనింది. గోవిందరెడ్డి నువ్వా? పెద్ద కొడుకా? లే మాట్లాడుకున్నావు.
కూర్చోలేమండి.
లే మేము కూర్చో కూర్చోలేము. లే
ఏ
కూర్చో, నిమ్మల నిమ్మలంగా మాట్లాడుకుందాం కూర్చో. లే పని అయ్యే
ఈ పొద్దున
కూర్చో. రెడ్డివారు కదా గౌరవంగా మాట్లాడుకుందాం కూర్చో. లే పని ఇక్కడ.
మళ్ళా కూర్చో.
నా కొడక మూడు దినాలు పైకి లేకూడదు. నువ్వు డ్రామాలు ఆడేది సులభం అనుకుంటాండవా? బొప్పన్నంటే ఎప్ప బొప్పన్న నీ మగము జ్వరం ఎంత బాగుందా చెప్పు. సేద్యాలు మట్టంగా ఉండే కారణం కాదా చెప్పు.
ఏడు మంది కొడుకుల్లో ఏ సేద్యాల మట్టంగా ఉన్న కారణమా ఏడు మంది కొడుకులు మాకు ఆరు మందికే ఎద్దులు ఉన్నాయి.
దా ఎద్దులుండాయి.
కావున మా చిన్న తమ్ముడు కెంగల్ రెడ్డికి ఎద్దు లేని కారణం
ఎద్దులు లేవా? అయ్యో అమ్మా డబ్బులే చెప్పింటే కాదా ఎద్దులు లేవంటే అది తెచ్చుకున్నావు.
కూర్చుంటావా లేచి మాట్లాడుతావు? ఏదో
ఉండే కాళ్ళు వాయలే నీకమ్మా.
కాదు ఎద్దులు లేవని అంటే అప్పుడే ఓ మాట చెప్పింటే కదా. లే పని
కూర్చో.
అట్లే కూర్చొని బాగుండదు. లే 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 మేము కూర్చొని ఇంకోతే పని కాదు.
కూర్చున్నా ఏ రాదు.
రెడ్డి వారు
కాదు నన్ను దేవుడు సంపేద్దామని పెట్టినవారు తండ్రి నువ్వు.
యాల ఐదు మంది
ఇప్పుడే చేతులు చేసి చేసి నడాలి పోతా అంటే నువ్వు ఒకటి చంపేస్తాను కదా.
నీ మగం ఒకటి దినాము మదనపల్లి లెక్కలు తిరిగి నడుకుంటున్నావు. కూర్చో, ఎట్లయితే అట్లుగానే మాట్లాడుకుందాం.
కూర్చో. కూర్చోలేవండి.
కూర్చోలేవు కానీ ఎలా లెత్తరగడ్డలు లేచినాయి నువ్వు
చేతులు ఏమవుతుంది?
నువ్వు పని కూర్చో.
ఏ అప్పయ్యా, ఏ పాటాకు లేలేడు.
కాదా రాత్రి పప్పు
ఆ, చెప్తా చెప్తా.
కూర్చో.
ఏ లేరు తండ్రి, లే లేరుపా. ఏ సంపేసేటాడు
ఎలా యారు చచ్చేది ఉంటే కూర్చో పక్కన.
అయ్యా, ఇది ఎక్కడ చెప్పేసి?
ఏంది రెడ్డి
ఏయ్,
ఏ లాస్ట్ లాస్ట్ సారికే చెప్తానా, ఈసారి కూర్చుండేదే.
ఈసారే కూర్చో చాలు.
అది
మళ్ళా చెప్పేసి.
ఆహా అయిపోగడే నువ్వు రా అక్కడ.
చేత రాదులే ఇంకా.
ఏయ్, లేదు బాయ్.
అట్లా ఏటిగా ఉంటాయి నలుగురు ఆడబిడ్డలు పుట్టించిన
వాడి చేత అట్లా దింగదు రాదా? గోలపడి దెంగమంటే దెంగలేదు మొన్నగానే. మేమేను
మా చిన్న తమ్మునికి ఎద్దులు లేని కారణం ఇట్లా.
కారణ
కారణమున
మా చిన్న తమ్మునికి ఎద్దులు లేని
ఏనా ఉండు మాట చక్కగా మాట్లాడేది నేర్చుకో.
నీకేమిరా చేసే తండ్రి?
అయ్యే అదే కారణమునా
మా చిన్న తమ్ముడికి ఎద్దులు లేని కారణమున,
కారం కాదా?
ఏ కారణమున ఇలా చేద్దాలు ఇట్లా బందేర్లు కూడా ఉన్నాయి. మేము చేసిండే చేద్దాలు మాత్రమే ఇవి.
ఎల్క ఏమే అక్కడ ఎవరుండరాడా?
ఎవరు నేను పిలుస్తాను? వాళ్ళు పిలుస్తాం ఏదో ఎవరు వచ్చినారు చేద్దానికి అనుకూలాలు వచ్చినారు మనం చూస్తే.
అట్లనా చెప్ప. సీతమ్మ వచ్చేసిందిలే.
మాతో బట్టే మా తమ్ముడు కూడా ఎద్దులు తీస్తే చేద్దాలు చేస్తాం, లేకపోతే కొంపకి ఏడు వాకిళ్ళు అని చెప్పు మా తండ్రి గారికి.
ఏడు అక్కిన్లా? దయచేసి ఎనిమిది చెప్పు.
ఎనిమిది ఎందుకురా?
ఇప్పుడు మీరేడు మంది, నేను ఎక్కడ పోదా?
నువ్వు మాతో బట్టి సమానం ఏమి?
కాదా కాదా అయ్యా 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 దా ఆ రోగానికి ముందు లేదని చెప్పేది. ఇప్పుడు మీరు ఏడు మంది ఏడు అక్కిన్లు తీసుకుంటారు, మీ నాయనే నేను ఎక్కడ పోదుమా?
ఏయ్, రెడ్డికి భయపడదు కదా, ఏం భయపడతావు నువ్వు?
అందుకని
నాకేం మీ ఆస్తులు భూములు ఏంటి బోర్లు వద్దాడా? అమ్మకి చిన్నారు చూడు పశువు కుంకానికి మొదటి కట్టి కిందకయ్యా మా రూపాయలు చిరుకు ఆ కయ్య ఒకటి ఏంటి చాలు.
అవన్నీ కుదరవా?
ఆ కైలో
ఏ నువ్వు ఊరు ముందర గుడిసి ఉంది, ఆడే ఉండు.
ఆ గుడిసెలో ఉంటే భోజనానికి ఎట్లా?
నీకు మూడు పూట్ల కడిని మేము వేస్తాం.
ఆ తూముకాడి కైలో బోర్ వేసుకొని మన్ను నాటుకుంటా ఆ కయ్య ఒకటి చాలు
వద్దు వద్దులే, మా చిన్నవాడు ఉన్నాడులే, ఆడు చూసుకుంటాడా.
వాడికేనాదే. సరే ఆ మాట చెప్పాలి అంతే కదా.
వానికి రాయి చేయను అంతే.
సరే పోయిరాపా, చెప్తాలే పోయిరాపా పోయిరాపా. ఇంకా
ఏయ్
ఏమోపా పోయిరాపా, ఇంకా నేను చెప్తాలే పో. అయ్యా చెప్తాలే పోన్నా. ఆ పారెడ్డి ఏమన్నా కాకంటే ఏమి ఇప్పుడు తునకల చారు ఉడికింది, ఏమే తునకల చారు ఉడికేళ్ళకి రెడీ అయిపోవాలి కథ అంతే. ఆ పారెడ్డి గారు వాడెక్కడ పోయినా బాలుగూడ పోయింటి పోయింటి పా.
అడిగి విచారించితివా?
అడిగితే చిన్న కుమారుడు ఎంగళిటికి ఎద్దులు లేని కారణమున ఒకరి మీద ఒకరు వంతులు పెట్టుకొని సేద్యాలన్నీ మట్టం అయిపోయినాయంట.
ఆహా ఆహా ఆహా.
ఏం కిరీటం అప్పుడు కొదవ పెట్టేసినావా?
ఏయ్
రెడ్డి వారికి ఉడుకు కదా, అందువల్ల
ఉడికిలే ఇంకా తీర్చినట్టుండవు శివునికి నామాలు తీర్చినట్టు. ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు చేస్తారంట, లేదంటే వారగా వెళ్ళిపోతారంట.
ఆహా,
పా
నా కొడుక్కి ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు, లేకపోతే వారికి వెళ్ళిపోతాడు.
ఇంకేం నా కొడుక్క
ఈ బంజరు భూములు బండేర్లు పడడానికి వీల్లేదు.
వీల్లేదు.
కావున పరమటి దేశం ఎద్దల బేరం పోయి నా చిన్ననాటి స్నేహితుడున్నాడు, ఎద్దల బేరం పోయి ఎద్దులు కొనుక్కొద్దాం.
అవును ఎద్దులు కొనుక్కుని రాల్లా? ఎద్దులకి డబ్బులు కాదు కదా రెడ్డి.
ఏయ్ రొక్కమో రోజు మాత్రం ఉంది కదా, ఎత్తుకొని బయలుదేరు.
అది ఇచ్చేది ఎవరు నాకు?
ఏయ్ నీ దగ్గరే ఉంది కదరా.
నా తాను ఉందా?
ఆ
నా తానే ఉంది నెడములు ఖాళీనే.
మరి కన తల్లి
చెప్పు కానీ.
కన తల్లి ఆజ్ఞ లేనిది గడప దాటరాదు, ఇంట్లో ఇల్లాలి అది ఇల్లు దాటరాదు.
అవును. అబ్బా అబ్బా ఎంత సామెతలు నేర్చినారా?
కావున నా అపరూప సుందరి, ఏయ్ అపరూప సుందరి నా భార్య అయిన దొరసాని నాకు ఈ యొక్క సభామందిని పిలిపించము.
అబ్బా ఉండదా?
ఆ వస్తుంది బో, ఎవరు అడిగినా వస్తుంది, ఏ మోమాటమే లేదు.
వస్తుందా? ఎవరు అడిగినా మహాతల్లి. అయ్యా సరే పిలుచుకొస్తుందిలే,
ఆ మరి పిలుచుకోరా.
నీకెట్లా సిగ్గు? ఎవరు పిలిచినా పాతంటే చూసుకోండి.
పిలుచుకొని వస్తాలే పో, పిలుచుకొస్తాలే.
ఆ.
పర్వాలే, అంత మట్టుకు చెప్పిండు మాట. ఆహా ఎక్కడుందో మీకు దొరసారి నాకు. ఆరో ఆరో ఉండాదిలే, వంచ ఉండాదిలే. రంగిరావే బంగారి బొమ్మరావే. ఆహా నీది నడకల ఉంది వల్లు, నీది నడకల ఉంది వల్లు, అది నాకు తెలుసును రంగి రంగిరావే బంగారి బొమ్మరావే. కట్ట కింద చేను నాది, కంది చేను కాపుకొచ్చా, కంది చేను కాపుకొచ్చా, కలుసుకుందాము రావే రంగి రంగిరావే తునకలకా లే. ఆహా సంపంగి సీరగట్టి సిగల మల్లాలు చుట్టి నా కోసం నా కోసం నడిసి రావే నాణ్యమైన రంగి నువ్వు రంగిరావే. అమ్మా అమ్మా దొరసారి నాకు నేనే రమ్ము.
దేవా జగదీశ్వర పాహి పరమేశ్వర దేవా దేవా పూజిస్తిరా నిన్ను సేవిస్తిని దేవా. ఈశ్వర పరమేశ్వర దేవా దేవా కరుణించవా మము కాపాడవా దేవా. దేవా ఈశ్వర పరమేశ్వర దేవా. బాబు తలారి
ఏముందప్పా?
ఎవర్రా?
ఏయ్! తెల్ల తెల్ల చీరల్లో నా చందమామ నువ్వు పట్టుకోలు వచ్చినావే చందమామ. ఏయ్!